Teaser that we saw.
అవును.
So how is it going to be? Koncham give us a glimpse of.
కాన్సెప్ట్లోనే కొత్తదనం దొరికింది కదా. సో అందరూ ఇప్పుడు ఇప్పుడు ఏ సక్సెస్ మూవీ తీసినా, ఈవెన్ బాహుబలి అయినా ఏదైనా అది భాషా మోడ్లోనే ఉంటుంది. బాహుబలి కూడా అక్కడ వెళ్ళారంటే ఒక నగరవలం, నగరవలం ఊరు ఊరు ఊరికి వెళ్తా, నగరవలం అంటే ఇక్కడ ఏం చెప్తారు, ఆ ఊర్లోకి వెళ్ళి జనాల్ని అక్కడ మాణిక్యంలాగే వెళ్తున్నారు, అక్కడ భాష అయిపోతుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. ఊర్లోకి వెళ్ళినట్టు. ఆ, ఆ, ఆ.
ఈ భాషా స్టోరీలు ఎన్నో భాషా స్టోరీలు వచ్చింది.
ఓకే.
దాంట్లో ఒక కొత్తతనం నచ్చినట్టు ఇప్పుడు వచ్చింది, కొంచెం ఫ్రెష్ ఫ్రెష్ ఫీలింగ్లో అది వచ్చి వచ్చింది కదా. అదే ఈ మూవీకి ఫస్ట్ బేస్, అదే first interesting base.
నాకు I feel
Yeah yeah
అది సార్కి పర్ఫెక్ట్గా సూట్ అయినట్టు ఉంది. ఎందుకంటే ఆయన ఎవరు పెట్టారో ఫస్ట్ ఫస్ట్ మీకు న్యాచురల్ స్టార్ని ఎవరు ఎవరు ఇచ్చారని తెలియలేదు, చాలా న్యాచురల్గా యాక్ట్ చేస్తున్నారు, అది మాత్రం గ్యారంటీ అండి.
yeah
నేను కూడా నేను కూడా మా మీద మూవీకి వెళ్ళి వెళ్తున్నప్పుడు ఈ షూటింగ్ అటెండ్ చేసిన తర్వాత వెళ్ళినప్పుడు నేను కూడా ఒకటి ట్రై చేద్దాం అలా ట్రై చేస్తే కొంచెం సెల్ఫ్ confidence.
Not only acting లో, generally also is very no fakeness.
exactly.
చాలా ఒక రా ఒరిజినల్.
అది కాదు, అది కాదు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా మాట కాదు, ఎక్స్ట్రా మాట కాదు, ఎక్స్ట్రా గాసిపింగ్ కాదు.
యా.
నేను ఇంకొకరితో ఇలా చూశాను, రఘుమాన్ గారితో ఇలా చూశాను,
అయ్యో,
Oh
పని పని పని, అదే ఎక్స్ట్రా గా గాసిప్స్, ఎక్స్ట్రా మాట అదన్నీ ఉండదు.
thank you. అంతే.
అండ్ క్లారిటీ, యాక్టింగ్లో చాలా క్లారిటీ. ఇంత షార్ట్కి ఇంత చేస్తే చాలు, ఇంత రియాక్షన్ ఇస్తే చాలు, అది అది ఇంపాక్ట్ ఎలా వస్తుంది. అక్కడ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అన్నీ ఆయన మీ మిగతా వాళ్ళు చూసుకుంటారు, మనమే బ్యాక్గ్రౌండ్ ఫేస్లో ఇవ్వడం.
ఇది బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా మనమే ఫేస్లో ఇచ్చుకోవడం.
అదే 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 అదే.